UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Okay. Me starting movie చూసుకుంటే ఇప్పటి వరకు జర్నీ బావుంది. అండ్ ఇప్పుడొచ్చే మూవీస్ ఎలా ఉన్నాయంటే లీడ్ రోల్స్ వస్తున్నాయి.
Yeah! Leads.
So, ఇప్పుడు 2, 3 లీడ్స్‌లో ఉన్నారు రెడీగా. సో, అవి మంచి ప్రాజెక్ట్‌లే అనుకుంటాను. చేసేటప్పుడు మరి అలాగే.
ఆల్ లాంగ్వేజెస్.
హ్మ్.
అన్ని లాంగ్వేజెస్‌లో నేనే డబ్ చేస్తున్నా.
ఓహ్!
యెస్.
సూపర్. వచ్చా?
తమిళ్, హిందీ, తెలుగు.
ఓహ్!
మోస్ట్‌లీ నేనే. అంటే ఈ 3 అయితే నేనే చెప్తా.
హ్మ్.
యాహ్!
సో, తమిళొచ్చు.
ఆల్‌మోస్ట్ எனக்கு புரிஞ்சுது.
హిందీ అంటే చెప్పాల్సిన అవసరం లేదు.
Hindi not, I don't speak Hyderabadi Hindi.
హ్మ్.
నాదంతా స్టార్ ప్లస్ హిందీ.
<laughs> సో, అంటే ఇప్పుడు
అంటే నాకు అన్ని లాంగ్వేజెస్ ఫ్రెండ్స్ ఉన్నారు. ఇదే నాకు ప్లస్ పాయింట్.
హ్మ్.
Bengalis, Tamilians, Hindi, Marwari, Maharashtrians, everyone, Odisha అందరూ ఉన్నారు ఫ్రెండ్స్.
హ్మ్. సూపర్. సో, 3 లాంగ్వేజ్‌లు అయితే మీరు చెప్పేసుకుంటారు.
యెస్. నేను చెప్పిస్తా.
సో, అంటే మిమ్మల్ని ఇప్పుడు ప్రతి ఒక్క యాక్టర్‌ని చూసేటప్పుడు ఈ మధ్య కాలంలో ఇంతకుముందు సినిమాలు ఎలా ఉండేవంటే హీరోయిన్‌కి ఏదో బ్యూటీ కోసం పెట్టాలి. ఒక అమ్మాయి ఉండాలి. అంటే హీరో ఉంటాడు. ఒక అమ్మాయి లవ్ చేస్తారు. సో, స్టోరీ ఎళ్ళడం కోసం వీళ్ళు ఉండాలి అని.
అట్లా చాలా వచ్చినాయి.
బట్ ఇప్పుడు యాహ్!
నేను యాక్సెప్ట్ చేయలే.
Now వచ్చే సినిమాస్ ఎలా
అంటే మనము రోడ్డు మీద వెళ్ళేటప్పుడు కొన్ని పోస్టర్‌లు కనిపిస్తాయి కదా!
హ్మ్.
ఆ సినిమాలు మనం ఎప్పుడైనా టికెట్ కొని చూస్తామా?
కష్టం.
ఓటీటీలో వస్తాయా?
<chuckles>
థియేటర్‌లో వస్తాయా? అట్లాంటివి చాలా వచ్చినాయి. కానీ ఇంత మంచి సినిమాల్లో చేశాక అలాంటివి డబ్బుల కోసం ఎందుకు చేయడం అని నేను చేయలేదు.
హ్మ్. సో, మీరు ఎలాంటి క్యారెక్టర్‌లు చూజ్ చేసుకుందాం అనుకున్నారు? ఇప్పుడు ఎలాంటివి చూజ్ చేసుకున్నారు?
డిఫరెంట్ ఉండాలి.
హ్మ్.
ఒక్కొక్క సినిమాకి ఒక్కొక్కలాగా.
హ్మ్.
అన్ని స్లాంగ్స్ అయితే చేయాలి. ఆ లాంగ్వేజెస్ వచ్చినప్పుడు స్లాంగ్ ఒక లెక్క.
సో, అంటే ట్రెడిషనల్ ఒక్కటే మెయింటైన్ చేస్తారా?
నో.
లేకపోతే ఏదైనా డైరెక్టర్‌కి కావాల్సింది, స్టోరీకి కావాల్సింది ఎలాంటిదైనా?
స్టోరీకి ఇంపార్టెంట్ అవుతేనే
హ్మ్.
I'll go with all the costumes and all.
హ్మ్.
And ఇప్పుడు కాలేజ్ గర్ల్ ఉంది. న్యూ ఏజ్ సినిమా ఉంది.
హ్మ్.
Yeah! Why not jeans and all.
Jeans వరకు ఎవరు యాక్సెప్ట్ ఓకే. బట్ ఇంకా దానికన్నా డెప్త్‌లో కొన్ని ఉంటాయి కదా!
Yeah! Okay. అది తప్పేం లేదు.
హ్మ్. సో, కరెక్టే. అంటే మీరేం చెప్తారని ఆలోచించా. ఎందుకంటే ఇప్పటివరకు బిగ్గెస్ట్ హీరోయిన్‌లు అనుకునే వాళ్ళందరూ కూడా ఇలానే ఆలోచిస్తారు. సో, అది స్టోరీకి ఇప్పుడు అక్కడ ఏస్తుంది, ఇప్పుడు సమంత ఏస్తుందంటే అక్కడ సమంత కాదు. ఆ స్టోరీలో ఉన్న క్యారెక్టర్‌కి ఏస్తున్నారు.
Yes. Character is playing that.
Yeah! Super నిజంగా. అండ్ ఇంకో cinema biggest pan India 'Sitaram'. So, అలాంటి సినిమా వస్తుందంటే నిజంగా ఆ సినిమా నాకు బాగా కనెక్ట్ అయినాయి.
ఆ! సీతారామం.
నాకే కాదు ప్రతి ఒక్కరికి కూడా. ఎందుకంటే చాలా కూల్ అండ్ కామ్‌గా తీసుకెళ్లారన్నమాట.
యాహ్!
సో, దాంట్లోనే ఒకసారి మిమ్మల్ని చూసి షాక్ అయ్యా. ఓహ్! ఓకే. అని.
అది కూడా ఆడిషన్ లేదు.
అది కూడా. Super.
Look test. Hanu sir was like laptop open చేయంగానే రాజావారు రాణి గారు సీన్ is watching.
<clears throat> హ్మ్.
నువ్వే కదా! ఏంటి మీరంతా ఇంత న్యాచురల్‌గా చేశారు. ఇంతకుముందు ఏం చేయలేదంట. Is like ఇంత సాఫ్ట్‌గా మాట్లాడుతుండను.
హ్మ్.
I was like sir ఎడిటింగ్‌లో తీసేసే రోల్స్ అయితే నేను చేయను అని మొహం మీద ఇట్లా చెప్పిన.
<laughs>
ఏంటమ్మా చిన్న పిల్లలా మాట్లాడుతున్నావు కూర్చో అని చెప్పి డైలాగ్స్ అన్నీ చూపించి ఓకే అని చెప్పి, సార్ ఆడిషన్ నీకెందుకు audition?
ఆ! హ్మ్.
Look test is done. You can go home.
Oh!
అంతే.
సూపర్.
అంటే డైరెక్టర్స్ వాళ్ళ మైండ్ సెట్ అట్లా పెద్ద పెద్ద వాళ్ళైతే వాళ్ళు చేయించుకోగలరు.
హ్మ్. మీ మెమరీ పవర్ కూడా కొంచెం ఎక్కువలా ఉంది. ఒక 10 మినిట్స్ ముందు చెప్తే ఫటాఫటా చదివేసి ఎళ్ళిపోతారంట.
యెస్.
అంటే గొప్పగా చెప్పుకోవడం కాదు గానీ, అలా ఇప్పుడేంటంటే పేజీలు పేజీలు బట్టి పట్టి, పట్టి మళ్ళీ అక్కడికెళ్ళాక వాళ్ళని ఇబ్బంది పెట్టి.
నేను క్యారెక్టర్ నచ్చితే ఎంత లెంథీ ఉన్నా డైలాగ్స్ చెప్పేస్తా.
హ్మ్. ఓకే.
నచ్చాలి క్యారెక్టర్.
హ్మ్. అండ్ 'సీతారామం' చూసుకుంటే మెయిన్‌లీ హీరో, హీరోయిన్ కాంబినేషన్‌లో వచ్చేది.
Yeah!
So, వాళ్ళిద్దరు already well known persons and spontaneous చెప్పేస్తారనమాట.
Yes. True.
అలాంటి వాళ్ళతో చెప్పాలంటే మన దగ్గర కూడా మ్యాటర్ ఉండాలి.
Dulquer sir no is my క్రష్.
హ్మ్.
మీకు తెలుసు కదా!
ఏయ్! <chuckles> Okay.
He will not even check the dialogue again.
హ్మ్.
ఒకసారి డైరీలో రాసుకుంటారు. డైరీ అక్కడ పెడతారు. వచ్చేస్తారు. ఎనీ లాంగ్వేజ్.
హ్మ్. అవునా?
చాలా నేర్చుకోవచ్చు.
సూపర్.
He is very sweet.
హ్మ్.
మళ్ళీ వర్క్ చేయాలి అనిపించింది నాకైతే.
ఓకే. వస్తది మళ్ళీ.
యాహ్!
సో, దానికన్నా పెద్ద రోల్ పక్కాగా వస్తది.
రావాలి. యెస్.
సో, అంటే ఇంతమంది పెద్ద పెద్ద యాక్టర్‌లని, డైరెక్టర్‌లని చూసారు కదా! సో, అలా చూస్తున్న క్రమంలో మనం కొన్ని నేర్చుకుంటాం అనమాట. సో, మీరు ఈ జర్నీలో ఏం నేర్చుకున్నారు? ఎవరి దగ్గర?
సీ, ఒక్కొక్క డైరెక్టర్ ఒక్కొక్కలాగా వర్క్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
కొంతమందికి ప్రొఫైల్ చూడంగానే ఓకే షూట్‌కొచ్చేయమనండి అని అంటారు.
హ్మ్.
కొంతమందేమో లేదు ఆఫీస్‌కి రమ్మనండి. డైరెక్ట్‌గా మాట్లాడాలి. ఆడిషన్ తీసుకోవాలి.
హ్మ్.
కొంతమందేమో జస్ట్ ఆఫీస్‌కి రమ్మని చెప్పి ఓకే అమ్మా అని క్యారెక్టర్ ఎక్స్‌ప్లెయిన్ చేసి ఓకే చేస్తారు.
హ్మ్.
కొంతమంది 2, 3 సార్లు పిలిపించి టైం వేస్ట్ చేస్తారు.
హ్మ్.
అంటే అక్కడ ఏముండదు చేయడానికి.
అవును.
ఏది వాళ్ళకి అంటే కొంతమంది తడబడుతుంటారు. ఇంకా అది వాళ్ళ డెసిషన్ మేకింగ్, వాళ్ళ మైండ్ సెట్.
హ్మ్.
అంతే.
కానీ ఎక్కువగా అంటే ఓపెన్‌గా నువ్వు మాట్లాడుతున్నావు కాబట్టి నేను ఓపెన్‌గా అడగాలి.
యాహ్!
సో, తెలుగు ఇండస్ట్రీలో అంటే కొన్ని ఇండస్ట్రీలు ఎక్కడైనా సో, ఈ కాస్టింగ్ అనో, లేకపోతే కొన్ని కమిట్మెంట్స్ అనో ఇలాంటి వర్డ్స్ ఉంటాయి. సో, అది మీ వరకు వచ్చాయా? ఎప్పుడైనా ఫేస్ చేసారా?
ఓహ్! ఇది వుడ్ అయితే బాగుండు. Touch wood. I am very lucky. Very blessed actress.
హ్మ్. హ్మ్.
ఎవ్వరు అందరూ స్నేహ గారు, శర్మ గారు, గారు మీరు ఓన్లీ.
హ్మ్. హ్మ్. ఎక్కడ ఇప్పటి వరకు ఎక్కడ?
అంటే అలాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళతో మనం ఎప్పుడు అప్రోచ్ అవ్వలేదు వాళ్ళెవరు నాకు.
హ్మ్.
నేను చేసిన రోల్స్ కూడా అన్నీ నీట్‌గా ఉండడం వల్ల నెవర్ ఎవ్వరు అసలు డిపార్ట్మెంట్‌లో అయినా, కాస్టింగ్ వాళ్ళైనా ఎవ్వరు ఇలా మాట్లాడలేదు.
హ్మ్. హ్మ్.
అది లక్.
సో, అంటే వింటాం కదా! చాలా మంది ఇప్పుడు అమ్మాయిలు రావడానికి కూడా సో, భయపడుతున్నారనమాట. సో, ఇలా ఉంటది ఇలా అనేసి.
అవును. సీ, మనం ఎలా ఉంటామో ఎదుటి వాళ్ళు కూడా అలానే ఉంటారు. నేను ఆఫీస్‌కి రాగానే నేను నమస్తే అని చెప్పి అక్కడ కూర్చుంటా.
హ్మ్.
కొంతమంది అమ్మాయిలు షేక్ హ్యాండ్ ఇస్తారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు అట్లా నలిపేస్తారు చేతులు.
హ్మ్. okay.
You should never shake hand.
హ్మ్.
అది నా ఒపీనియన్.
హ్మ్.
నేను చాలా దూరంగా కూర్చొని only I'll speak about cinema and I'll go.
హ్మ్.
కొంతమంది డైరెక్టర్స్‌కి ఇక్కడ బ్యాడ్ నేమ్ ఉంది, that they are into casting couch and all అని.
హ్మ్.
అట్లాంటి డైరెక్టర్స్ కూడా నేను కలిసినప్పుడు they were like so decent.
హ్మ్.
మనం ఎలా ఉన్నామో వాళ్ళు అలా ఉంటారు.
హ్మ్.
మనం ఒకళ్ళ మైండ్ సెట్‌ని మార్చే తెలివి మనకుంటే వాళ్ళు మనల్ని ఏం టచ్ కూడా చేయలేరు. ఎవడేం పీకలేడు.
హ్మ్. సో, ఒకసారి మీదొక బ్రాడ్‌కాస్ట్ టైప్‌లో ఒకటి చూసా. సో, దాంట్లో చెప్పారనమాట మీరు. సో, ఒక టైంలో నేను కొంచెం బాధపడ్డాను. సో, నన్నిలా అప్రోచ్ అయ్యేటప్పుడు సో, అడిగారు సమ్ అని చెప్పారనమాట.
అన్నా,
హ్మ్.
I think you heard someone else. It's not me.
so, అంటే మీదే ఆల్రెడీ. సో, ఏమన్నారంటే అదే పిలిచి మాట్లాడుతున్న దాంట్లో వాళ్ళ వే ఆఫ్ టాకింగ్ నాకు నచ్చలేదు. So, I really hurted.
They were like really harsh.
హ్మ్.
And actors అంటే ఎందుకు టేకెన్ ఫర్ గ్రాంటెడ్‌గా చూడాలి?
హ్మ్.
అందరం కలిస్తేనే సినిమా. నువ్వు ఒక్కడివి చేస్తే అది అయిపోదు cinema.
హ్మ్.
Actor, actress, editors, DOPs, music అన్ని కలిస్తేనే.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.